అలవి కాని హామీలతో కాంగ్రెస్ అరాచకం. ఇలాంటి పాలన కొనసాగితే తెలంగాణ రాష్ట్రం ఆగం. చింతా ప్రభాకర్ గారు, సంగారెడ్డి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు. సదాశివపేట పట్టణంలోని 16, 24 వార్డులో ప్రజాపాలన వార్డు సభ కార్యక్రమంలో సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. అనంతరం 2018లో టీయూఎఫ్ఐడిసి ఉత్తర్వుల సంఖ్య NO 436 by కొత్త పనులు 2/7/2018 దివి నుంచి మంజూరైన 5 కోట్ల నుంచి 2.85 కోట్లకు టెండర్ ప్రక్రియ పూర్తయింది.
దాని ప్రకారంగా మీరందరూ ఒక్కరు కూడా ఎలిజిబుల్ క్యాండిడేట్ మిస్ కాకుండా మీరు చెయ్యాలని ఆశిస్తున్నాను. ఎమ్మెల్యే సార్ ఇచ్చిన అవకాశానికి thank you.
Nagarani, Satyamma, Anitha, Tabassum Begum, Kadamanchi Sandhya, Khairunnisa Begum, Talari Vijayalakshmi, Alladurgam Archana, Terkmal Chandrakala, Beluri Mounika, Badar Kalakar Sharada, Mohammed Saima Begum, Akhtar Begum, Alladurgam.
Application పెట్టుకున్నారు. వాళ్ళందరి లిస్టు మీరు చదివిండ్రు. మరి అందరికీ వచ్చేలాగా మీరు చూడాలని, మరి ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికి ఇవ్వాలని పేదవాళ్ళందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ సందర్భంలో మరి హాజరైనటువంటి ఈ గల్లీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ జై తెలంగాణ. వచ్చినటువంటి మహిళా తల్లులకి, ఈ వార్డు యువకులకి, పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకి హృదయపూర్వకంగా నమస్కారాలు. సంవత్సరం క్రితమే ప్రజాపాలనలో అన్ని దరఖాస్తులు తీసుకొని సత్వరంగా చేస్తామని చెప్పినటువంటి మరి నూతనంగా ఏర్పడినటువంటి ఈ గవర్నమెంట్ ఇప్పటిదాకా ఏమీ చేయలేదు. కానీ ఇప్పటికైనా అర్హులందరికీ మీ దగ్గర ఏదైతే అర్హత కలిగిన లిస్ట్ ఉందో, ఇంకా అర్హులు ఎవరు దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. అదే రకంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా మ్యాక్సిమంగా అందరికీ ఇవ్వాలని మేము హృదయపూర్వకంగా కోరుతున్నాం. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈరోజు చాలామంది సంక్షేమానికి సంబంధించి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరూ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు తులం బంగారం ఇవ్వాలని అందరి కోరిక చాలా ఉంది. మరి వచ్చిన తర్వాత 3 నెలలలోపు అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పి మరి ఇప్పటిదాకా చేయలేదు. మరి 2500 రూపాయల మహిళలకు ఇస్తామన్న ఆ 2500 కూడా మరి ఈ రోజు వరకు మహాలక్ష్మి స్కీమ్ కింద అది కూడా ఇవ్వలేదు. మరి 2000 ఇస్తామన్న పెన్షన్ 4000 రూపాయలు చేస్తామన్నారు, అది కూడా ఇప్పటిదాకా చేయలేదు. ఇటువంటి మరి చెప్పిన మాట నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా చేస్తామనే దానికి మరి ఏదన్నా ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ, దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు కానీ, దరఖాస్తు మొదట పెట్టుకున్నది మరి ప్రజాపాలనలో 1 ఇయర్ అయిపోయింది. మీరు.